హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను వచ్చి ఏం చేస్తున్నా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? పుదీనా తెలుసు కదండి మీ అందరికైతే. పుదీనా పచ్చడి చేద్దామని అయితే ప్రిపేర్ చేసిన. చాలా మంది మొన్న ఒక షార్ట్ వీడియో పెడితే అడిగిరండి, పుదీనా పచ్చడి ఎలా చేయాలక్క ఏంది చూపి అని. ఇప్పుడైతే పుదీనా పచ్చడి అయితే మంచిగా నేను కడిగేసి పెట్టుకున్నాను. ఇదైతే 2-3 సార్లు వాష్ చేసుకున్నానండి. తర్వాత అయితే కొన్ని పచ్చిమిర్చి సరిపడినండి, ఎండుమిర్చి వేసి కూడా వేసుకోవచ్చు, చాయిస్ ఎవరి ఇష్టం వాళ్ళు. నేనైతే పచ్చిమిర్చితో చేస్తేనే తింటాడు మా ఆయన. కొంచెం అయితే కొత్తిమీర అండి, కొన్ని ఎల్లుల్లిపాయలు అండి, కొంచెం చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే 3 డేస్ 4 డేస్ ఎట్లున్న ఒక వారం రోజులు రాకున్నా కూడా ఖరాబ్ కాదండి. కొన్ని అయితే పల్లీలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ అండి. ఇంకా మనకు సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, కొంచెం ఆనియన్ కూడా వేసుకోవాలి, అది మన చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడైతే నేను బాండి పెట్టుకుంటా మరి పొయ్యి వెలిగించుకొని. ఇప్పుడైతే సరిపడినంత నూనె పోసుకోవాలి ఇందులో, ఎందుకంటే మనం పుదీనా అనేది మంచి ఫ్లేవర్ కదా, కొంచెం అదంతా పచ్చి వాసన పోయేంతసేపు వేయింపుకోవాలి. నేనైతే పుదీనా వేయించుకోవడానికి ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం సరిపడినంత పోసుకోవాలి. ఇదైతే హాట్ వాటర్ వచ్చి మా ఇప్పుడైతే ఇదైతే నేను మంచిగా వాటర్తో అయితే క్లీన్ చేసుకున్నా అండి. ఆకులన్నీ అయితే మంచిగా తెంపి పెట్టుకున్నా. ఇందులో సన్న ఉష్క ఉంటుందండి, ఆ ఉష్క లేకుండా అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఉష్క తినడం వల్ల కూడా మనకు కిడ్నీలలో స్టోన్స్ వస్తాయి కదా. కూరగాయలు కానీ ఏవైనా 1-4 సార్లు కడిగి చేసుకోవాలండి, బాగుంటుంది. అయితే ఇవి ఆకులు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి, మంచి మార్కెట్లో మంచిగా దొరికింది. ముగ్గురం మార్కెట్ చేసినాం మొన్న, మేము ముగ్గురం కొనుక్కొచ్చినామండి. 20 రూపాయలకి 3 కట్టలు ఇచ్చారు. బాగా వచ్చిందండి ఈసారి అయితే పుదీనా. నేను చాలాసార్లు తెస్తాను. ఇప్పుడే చూడండి ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇందులో అయితే నేను పుదీనా వేస్తున్నా. ఇప్పుడైతే మనం పుదీనా కలుపుకోవాలండి మంచిగా మొత్తం ఫ్రై. ఇదైతే మంచిగా ఫ్రై అవ్వాలి. చూసిరా వేసేటప్పుడు ఎంత ఉందో ఇప్పుడు ఎంత అయిందో. ఇంక ఇది మంచిగా మగ్గినాక దగ్గర దగ్గరకు అవుతుందండి, గుజ్జు గుజ్జు అయినాక కొంచెమే అవుతుంది, ఇంత వేసినా కూడా కొంచెమే అవుతుంది. ఇదైతే మంచిగా ఫ్రై అవ్వాలి, చాలా బాగుంటుందండి. హెల్త్కి అయితే చాలా మంచిదని చెప్తాను నేను, ఎందుకంటే తినడం వల్ల మంచి ఆకలి ఉంటుందండి. కిలో ఎంత అయిందో పుదీనా మాత్రం కొంచెమే అయింది. అయ్యో బగారన్నంలో వేసుకోవడానికి ఉంచుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్, మొత్తం వేసినా మర్చిపోయి. ఏం చేయాలి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నాకు కొంచెం మతిమరుపు ఎక్కువ అవుతుందండి. మతిమరుపు పోవాలంటే ఏం చేయాలో కొంచెం చెప్పండి నాకు కూడా, ఎందుకంటే మతిమరుపు ఉంటే చాలా కష్టం అండి. ఈ మధ్యలోనే అండి ఇట్లా అవుతుంది, ఏం గుర్తుండట్లేదు. కొంచెం ఉంచుదాం అనుకున్న బగారన్నం చేద్దామని మొత్తం వేసా. ఏం చేద్దాం, కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. నూనె పోసినాం కదా, నూనె అంతా ఇంకిపోయిందండి, ఇలా ఉంటుంది.
చూడండి, ఇప్పుడైతే మనం పుదీనా వేసినాం కదా, ఎంత అయిందో చూడండి. పుదీనా మొత్తం అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడైతే మనం ఎంత పుదీనా అయితే ఒక చెంచాడు అయిందండి. ఇదంతా అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. నూనెలో పచ్చివాసన పోయేంత కలర్ చేంజ్ అయింది చూసిరండి. అంటే పుదీనా మంచి కలర్కి వచ్చింది, మంచిగా ఫ్రై అయిపోయిందని అర్థం. ఇప్పుడైతే మనం ఇందులోనే నూనె పోసుకోవాలి. సరిపడినంత పోసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి గోలాలి కాబట్టి సరిపడినంత పోసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మనం పోసుకోం, పట్టుకోం కాబట్టి. ఇంకనైతే నేను సరిపడినంత ఆయిల్ పోసిన. ఇప్పుడు చూడండి, మనం మళ్ళీ పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. నేనైతే కొంచెం జీలకర్ర వేస్తున్నా. జీలకర్రతో మంచిగా ఉంటుందండి ఫ్లేవర్ అయితే. అట్లనే కొన్ని పల్లీలు వేసుకుంటానా, బాగా కాదు కొంచెం. అట్లనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇంకా ఎల్లిపాయలు అయితే ఇవి డైరెక్ట్ మనం పట్టేటప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటాయి. ఇవైతే మనం ఏం చేయాలంటే కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలుపుకోవాలి. ఇక్కడ ఉన్నాయి కదా పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా. ఒకటే చిన్న ఆనియన్ వేసిన, ఎందుకంటే ఎక్కువ ఆనియన్ వేస్తే పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. నేనైతే కొంచెం వేసిన. ఇప్పుడైతే ఇది మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకోవాలి, పైన జిల్లకుంటుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్కి అయితే వచ్చినాయి. ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ పచ్చిమిర్చి అయితే కలర్ చేంజ్ అవ్వాలి, మంచిగా ఫ్రై అవ్వాలి, ఉడకాలి. అప్పుడే మనకు పచ్చడి అయితే మంచిగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మూత పెట్టుకుందాం మరి. ఇక అంతలోపు అయితే నేను ఏం చేస్తున్నా అంటే కొత్తిమీర అయితే కడిగేసి లేద్దామండి డైరెక్ట్. ఇట్లా కొత్తిమీర చేయడం వల్ల ఏంటంటే మిక్సీ పడతాం కాబట్టి ఇంకా తుక్కు తుక్కు అయిపోతుంది. రోటి పచ్చడి చేసుకుంటే మస్తు ఉంటుందండి, కానీ సిటీలో రోళ్ళు ఎక్కడ దొరుకుతాయండి. ఇగో ఇదైతే పుదీనా, ఇది కొత్తిమీర, కొన్ని ఎల్లిపాయలు. ఇంకా అవి ఫ్రై అయినాక అన్నీ కలిపి మిక్సీ పట్టడమే. ఎమ్మి ఎమ్మి పచ్చడి అయితే రెడీ అవుతుంది పుదీనా పచ్చడి. మరి మీకు ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ రూపంలో తెలపండి. తెలపడమే కాకుండా మీరు చేసుకొని కూడా తినండి అండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి, పచ్చిమిర్చి కూడా గోలినాయి, ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయినాయి. కొంచెం చింతపండు కూడా వేసినా కదా, మంచిగా అన్ని జీలకర్ర ఆనియన్స్ కూడా అన్ని ఫ్రై అయినాయి అండి, బాగుంటుంది. మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాము. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, ఇంకా పచ్చడి పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను వేయడం వల్ల ఏంటంటే మిరపకాయలు కొంచెం చేదెక్కకుండా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇంట్లోనే వేస్తాను అండి. మీ ఆప్షన్, మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. ఇప్పుడైతే కలపాలండి మనం. ఈ మిరపకాయలకు ఉప్పు పట్టి ఏంటంటే ఒక కలర్గా మారిపోయి ఒక టేస్ట్ అనేది వస్తుందండి. మిరపకాయలు చేదెక్కకుండా ఉంటాయి. నేనైతే సరిపడినంత వేసుకున్నా. మీ చాయ్స్ ఉప్పు తక్కువ తినే వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి ఇంకా, లేకపోతే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది. నూనెలో గోలడం వల్ల కొంచెం కారం తక్కువ ఉంటుంది. ఎప్పుడు కానీ కారం తినద్దు అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే మిరపకాయలు బాగా ఫ్రై చేయాలి, అప్పుడు కారం రాదండి. కొంచెం పచ్చిగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెమే గోలినాక చేసుకోవచ్చు. ఓకేనా? మరి చూద్దాం. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడైతే మేము కొంచెం స్పైసీగానే తింటామండి, అందుకే నేనైతే ఎక్కువ ఫ్రై చేయను. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుంటా. చూడండి, ఇప్పుడైతే నేను మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం మనం. ఎప్పుడు కానీ మిక్సీ అయితే బాగా వేడిగా ఉన్నప్పుడు పట్టుకోకూడదండి, మిక్సీ తొందర పాడైపోతుంది. కొంచెం ఇది చల్లారాలి. నేను ఇందులో వేసినాక కొంచెం చల్లారంతసేపు ఉంచుతా, చల్లారినాకనే మిక్సీ పట్టుకుంటా అండి. మీరు అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫస్ట్లో ఒకసారి ఖరాబ్ అయింది అమ్మ వాళ్ళ ఇంటికాడ, నాకు అదొక అనుభవం అండి, అందుకే చెప్తున్నాను. ఇప్పుడైతే కొంచెం చల్లారాలి, టైం తీసుకుందాం మరి. ఇప్పుడైతే చల్లగా అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అయితే గ్యాప్ ఇచ్చిన చల్లగా అయింది. ఇప్పుడైతే మనం ఇందులో సాల్ట్ వేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఇట్లా అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో మనం పుదీనా వేసుకోవాలి. పుదీనా అయితే మనం నూనెలో ఫ్రై చేసినాం కదండి. ఇప్పుడైతే మనం ఇందులో వేసుకోవాలంతా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. మనం బరక బరక కూడా పట్టుకున్నా కూడా టేస్ట్ ఉంటుంది, బాగా మెత్తగానే కాదు. మీ చాయిస్, ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూసిరా ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి అయితే ఇట్లా పట్టుకున్నా అండి బరక బరకగా. సూపర్ ఉందా అండి, మంచి స్మెల్తో అయితే గుమగుమలాడుతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే జన్మ ధన్యమైంది అనుకోవాలి. ఇది ముఖ్యంగా పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్. పిల్లలకు పెట్టడం వల్ల ఏంటంటే కొంతమంది పిల్లలు అన్నం తినరు, మారం చేస్తారు కదా, వాళ్ళకైతే ఇది మంచి అని చెప్పచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం ఆయిల్ వేసి కూడా కలిపి పెట్టచ్చు, బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఆకలి అయితే సంపుతుందండి, తినడం ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని. మరి మీకు ఎంతమందికి పుదీనా పచ్చడి ఇష్టమో ఏందన్నది నాకు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే పుదీనా పచ్చడి కంప్లీట్ అయింది కదా, వేడి వేడి పుదీనా పచ్చడి అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తా. అన్నీ సరిపోయినాయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. ఇంకా వేడి అన్నం కూడా వండిన ఫ్రెండ్స్, ఇప్పుడు తినడమే మరి. మీరందరూ కూడా ఇలా చేసుకొని తినండి. పుదీనా పచ్చడి ఎలా ఉందో ఏందన్నది కూడా నాకు కామెంట్ రూపంలో తెలిపండి. Thank you so much అందరికీ. వీడియో చూసినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ, thank you so much.